భర్త భార్యని ఎలా చూసుకోవాలి అన్న విషయాన్ని మన పెద్దలు ఏ విధంగా చెప్పారో తెలుసుకుందాం. వివాహ బంధంతో మన ఇంట కాలు పెట్టిన ఆడపిల్ల సంతోషంగా ఉండాలంటే భర్త ఏమి చేయాలో తెలుసుకుందాం. ఆడపిల్ల పెళ్లి అవగానే ఎన్నెన్నో కొత్త కొత్త ఆశలతో అత్తవారింటికి వస్తుంది. తనని కన్నవారిని, తోబుట్టువులను, ఫ్రెండ్స్ని, చుట్టాలను అందరినీ వదిలి పెళ్లి చేసుకున్న భర్తపై నమ్మకంతో అత్తవారింటికి వస్తుంది. భర్త భార్య అవసరాలని తీరుస్తూ రక్షణగా మాత్రమే ఉంటాడు. కాని భార్య భర్త యొక్క గౌరవాన్ని, పిల్లలని, సంపదని రక్షిస్తూ ఉంటుంది. సేవకురాలిగా సేవలు అందిస్తూ, తల్లిగా, స్నేహితురాలిగా, మంత్రిగా, వీటన్నింటికీ మించి ప్రేమగా, భక్తిగా ఉంటుంది. తాను ఇక నా సొంతం కదా, ఏమన్నా ఇక్కడే పడి ఉంటుంది కదా అని ఇష్టమొచ్చినట్టు ప్రవర్తించకూడదు. భార్యను హక్కుగా భావించి తిట్టడం, కొట్టడం వంటివి చేయరాదు. ఆమె పుట్టింటి వారితో ప్రతి చిన్నదానికి గొడవ పెట్టుకోవాలని చూడరాదు. భార్య వడ్డించిన పదార్థాలు తినకుండా విమర్శించడం లాంటివి చేయరాదు. ఇల్లు అంటే ఒక జైల్ అనే భావన రాకుండా వారానికి ఒక్కసారైనా బయటికి తీసుకువెళ్తూ ఉండాలి. పిల్లలతో నెమ్మదిగా మాట్లాడాలి. పిల్లల దృష్టిలో పడేలా భార్యతో చనువుగా ఉండకూడదు. ఒకే గదిలో కాపురం ఉంటున్నవారు పిల్లలని గమనించుకుంటూ కలవటానికి ప్రయత్నం చేయాలి. భార్యకి ఆర్థిక స్వేచ్ఛ ఎంతో కొంత కల్పించాలి. ఆమె అభిప్రాయాలను గౌరవించడం చాలా అవసరం. భార్యను పరుల ముందు అవమానించే విధంగా పనులు కానీ మాటలు కానీ ఉండకూడదు. భార్యను ఇంటి యజమానురాలు చూడాలిగాని ఇంటి పనిమనిషిగా చూడకూడదు. భర్త తన తుదిశ్వాస వదిలే వరకు భార్యను కంటికి రెప్పలా కాపాడుతూ ఆనందంలోనూ బాధలలో తోడు నీడగా ఉండాలి. భర్త అతను మరణించిన తరువాత కూడా భార్య ఇతరుల మీద ఆధారపడకుండా, కష్టాల పాలు కాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుని జీవనోపాధి కొరకు తగిన ఏర్పాట్లు చేయాలి.